సెవెన్ సిక్స్టీ ఫైవ్ డీజీ అనే రహదారిని రామాయంపేట నుంచి బైపాస్ తీయాలనే ఆలోచన వల్ల రామాయంపేట వాణిజ్య వ్యవహారాలు మొత్తము గుంటు పడిపోతాయనే దురుద్దేశంతో వాణిజ్య వ్యవహారాలు ఈరోజు స్వచ్ఛందంగా బంద్ చేసుకొని దీనికి బైపాస్ కు వ్యతిరేకంగా వాణిజ్య వ్యవహారాలు బంద్ చేయడం జరుగుతుంది వ్యాపారాలు బంద్ బంద్ చేసి దానికి వ్యతిరేకంగా నిరసన తెలపడం జరుగుతుంది దయచేసి అధికారులు ఆలోచించి ఈ విషయాన్ని గృహి గ్రహించి మాకు బైపాస్ అనేది క్యాన్సల్ చేసి ఊర్లో నుంచే రోడ్డును విస్తరణ చేసి మాకు అభివృద్ధికి సహాయం చేయగలరని కోరుతున్నాం ముందు రావన్పేట అంటే టోటల్ ఇండియా వరకు తెలిసింది ఈ ఈరోజు రావన్పేట అంటే మూల గ్రామానికి కూడా తెలియకుండా అయిపోతుంది ఇది ఒకప్పుడు కాన్సెన్స్ ఉన్నప్పుడు ఎలా ఉండే గజ్వేలి కూడా యూప్రాన్ కూడా దీంట్లో సగం కూడా లెక్కని ఉండేది అసంటి ఇప్పుడు అవి ఎంత డెవలప్ అయినాయి అంటే రాజకీయ నాయకులు కానీ ఇంకా ఎంప్లాయీస్ కానీ ఇంకా అంతా వాళ్ళకి సపోర్ట్ వాళ్ళు డెవలప్ చేసుకుంటారు ఈ రావన్ కళ్యాణ్ నాశనం చేయాలని చెప్పేసి ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నారు కాబట్టి ఆ ఉద్దేశపూర్వకాలు చేసుకొని ఆ ఆలోచన మానుకొని ఇక్కడ ఉన్న లోకల్ జనం మంచి బతకడానికి ఈ బైపాస్ రోడ్ రాకుండా అందరు సహకరించాలి ఎంప్లాయీస్ కానీ రాజకీయ నాయకులు గానీ ఏ పార్టీలు ఆల్ పార్టీస్ నాయకులు అందరు కలిసి దీనికి పూనుకొని సహకరించి ఈ రామన్పేట అభివృద్ధి చెందేందుకు తోడ్పడాలని కోరుతున్నాము మరొకటి అప్పుడు డిఎన్జే ఉన్నప్పుడు ఈ బస్ స్టాండ్ కట్టిన రోడ్ ఇప్పటి వరకు లోకల్లా ఏ రోడ్డు సరిగ్గా లేదు మొత్తము దాన టైపు అయిపోతుంది మొత్తం మండలాలు చిన్నగా అయిపోయినాయి కాన్సలసి అయింది డివిజన్ లేదు ఏదీ లేదు నాకే వస్తే మున్సిపాలిటీ అయింది ఆ మున్సిపాలిటీ నుంచి కూడా రోడ్లు ఇంతవరకు లేవు కాబట్టి ఈ రామన్పేట అభివృద్ధి చెందాలంటే ఈ బైపాస్ వద్దు మాకు ఇంతకుముందు ఒక బైపాస్ వేసి మొత్తం అక్కడికెళ్ళి పోతున్నాయి వెహికల్స్ లోకల్కెళ్ళి వస్తారు ఒక్క బిజినెస్ కూడా నడుస్తారు అక్కడ కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కానీ పండ్లు అమ్ముకునే వాళ్ళు కానీ పీచార్లు కానీ ఏ ఏ దుకాణం లేవు అన్నిటి అన్ని షటర్లు ఖాళీ ఉన్నాయి కంప్లీట్ షటర్లు ఖాళీ ఉన్నాయి ఇప్పుడు ఐదు వేలు షటరు రెండు వేలకైనా ఇస్తామన్నట్టుగా ఉన్నాయి రావణ్పేటలో అందరు ఏమి నడుస్తారు కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నా అది నాయకులే కానీ గవర్నమెంట్ ఎంప్లాయిస్లే కానీ ఎవరైనా సరే మాకు మద్దతు ఇచ్చి మాకు సహకరించి జర ఈ బైపాస్ రాకుండా చేయండి లేకుంటే ఊళ్ళోరికి ఈ రోడ్డు తీస్తే ఊరు ఊరు అభివృద్ధి చెందుతుంది